సాంఘిక సంక్షేమ కళాశాలలు నైపుణ్యం గల మానవ వనరులను తయారు చేయాలని ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ అన్నారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని సాంఘిక సంక్షేమ కళాశాలల ప్రిన్సిపల్తో ఆచార్య ఖాజా అల్తాఫ్ హుసేన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. Audit cell director doctor Y Prashanti ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఉపకులపతి మాట్లాడారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయ పరిధిలోని సాంఘిక సంక్షేమ కళాశాలల ప్రిన్సిపల్తో ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుసేన్ సమీక్షా సమావేశం నిర్వహించారు. Audit cell director doctor Y Prashanti ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుసేన్ మాట్లాడుతూ, సాంఘిక సంక్షేమ సంస్థలపై గురుతర బాధ్యత ఉందని, దేశానికి అవసరమైన నాణ్యమైన మానవ వనరులను అందించాలని సూచించారు. కళాశాలలలో విద్యార్థులు, అధ్యాపకులు, పాఠ్యాంశాలు, బోధన సదుపాయాలు, వ్యతిరేక ఇతరత్ర అంశాలపై క్షుణ్ణంగా సమీక్షలో చర్చించారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీ నల్గొండ జూన్ నాలుగవ తేదీ మరియు ఐదవ తేదీలలో అనుబంధ social welfare degree colleges, tribal welfare degree college మరియు B C welfare degree colleges principal Nalgonda, Suryapet, Devarakonda, Nagarjuna Sagar, Bhuvanagiri ప్రాంతాల నుంచి ప్రిన్సిపల్ సమావేశంలో పాల్గొన్నారు. కళాశాలల యొక్క అభివృద్ధి, విద్యార్థుల సంఖ్య, రిజల్ట్ మరియు విద్యార్థుల భవిష్యత్తు, కళాశాలల కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అభివృద్ధిపై ప్రిన్సిపల్స్ అవగాహన కల్పించే విధంగా వివిధ కార్యక్రమాలపై దృష్టి సారించాలని వివరించారు. విద్యార్థుల భవిష్యత్తుకు గురుకులాలు ఉన్నత అవకాశాలు కల్పించే విధంగా అన్ని సదుపాయాలతో కళాశాలల్ని తీర్చిదిద్దాలని ప్రిన్సిపల్ సమావేశంలో కోరారు.